నెల్లూరు జిల్లా పరిషత్ కార్యాలయంలో జరిగిన జిల్లా కార్యవర్గ సమావేశంలో కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తన వినూత్నమైన ఆలోచనలను, ప్రతిపాదనలను సమావేశం ముందుంచారు. జిల్లాలో హార్టికల్చర్ వెనకబడుతుందంటూ మాట్లాడుతూ హైబ్రిడ్ కొబ్బరి పంటను సైతం జిల్లా హార్టికల్చర్ లో చేర్చాలని, రైతులకు దీనిపై అవగాహన కల్పించాలన్నారు. అలాగే దగదర్తి, బోగోలు మండలాల్లో విత్తన కొరతపై అగ్రికల్చర్ అధికారులకు తెలియజేశారు.
పోటీ చేయడం జరిగింది. నాటి ఓల్డ్ బిల్డింగ్లో ఎన్నో సమస్యల మీద జిల్లా పరిషత్తులో మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా సీజన్ స్టార్ట్ అయింది. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి ప్రకృతి కూడా పులకించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. అదేవిధంగా డ్యాములన్నీ నిండుతున్నాయి. ఈరోజు సోమశిల డ్యామ్ నుంచి కూడా ఈరోజు సోమశిల డ్యామ్ కూడా ఈరోజు వాటర్ విపరీతంగా వచ్చే పరిస్థితి కూడా వచ్చింది. కాబట్టి అధికారులందరూ కూడా మొట్టమొదటి రైతులకు సంబంధించిన సీడ్స్ని రెడీ చేసే విధంగా, అంటే సీజన్లో రేపు ఎక్కువ రేటు వచ్చేటువంటి ధాన్యం ఏదైతే ఉంటుందో మీ అందరికీ అవగాహన ఉంది కాబట్టి ఆ టైప్ ఆఫ్ సీడ్ని రైతులకు అందించే విధంగా మీరు అన్నింటిలో కూడా కేంద్రాల్లో ఏర్పాటు చేయమనేది నా ఒక కోరిక. అదేవిధంగా గతంలో యూరియా లేక చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి ఉంది. దానికి సంబంధించినటువంటి ఫర్టిలైజర్స్ అన్నింటినీ కూడా మనం రెడీ చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచన. ముఖ్యంగా రైతులు పంటలు పండించిన తర్వాత పంటలు పండినటువంటి పంటలు అమ్ముకునే దానికి గత ఐదు సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితిని జిల్లా అధికారులు, నాయకులు అందరూ కూడా చూడటం జరిగింది. దానికని ముందుగా నుంచి ఇప్పటి నుంచే రైతులకు అవగాహన తెలియజేసి ఏ రకంగా మీరు ధాన్యాన్ని కొనుగోలు చేయబోతున్నారనే విషయాన్ని కూడా అధికారుల ద్వారా మీరు అందరూ కూడా రైతులకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. రైస్ మిల్లర్ల పెత్తనాన్ని తగ్గించి అధికారుల ఆధ్వర్యంలో వడ్లు అమ్ముకునే విధంగా తీసుకురావాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. దయించి ఆ విధంగా కూడా చర్యలు తీసుకుంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో మీ ముందుకు తెలియజేస్తున్నా. అదేవిధంగా పిలివెసర, తర్వాత జీలక, ఇవన్నీ కూడా జల కావలి నియోజకవర్గంలో బోగోలు మండలం కానీ దగదర్తి మండలంలో షార్టేజ్ ఉండటం కూడా జరిగింది. మీతో కూడా నేను పలు సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఇంకా షార్టేజ్ ఉంది. తప్పకుండా బోగోలు మండలం, ముఖ్యంగా కా నెల్లూరు జిల్లాలో ఈరోజు రైతులు పంటలు పండిస్తున్నారు అంటే ప్రధానంగా కోవూరు, అదేవిధంగా కావలి రూ నెల్లూరు రూరల్ ప్రాంతం, కావలి ప్రాంతం ఎక్కువ వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి ఆత్మకూరు, ఇవన్నీ కూడా ఎక్కువగా వ్యవసాయం మీద ఆధారపడిన ప్రాంతాలు. వీటి మీద ప్రత్యేక శ్రద్ధ చూపి వాటికి సంబంధించినటువంటి పక్షి రొట్టెలకు సంబంధించినటువంటి వాటిని అన్నింటినీ కూడా అందించమని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నా. రెండోది, వ్యవసాయం స్టార్ట్ కాబోతుంది కాబట్టి ఇంప్లిమెంట్స్ లేక రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ ఇంప్లిమెంట్స్ని కూడా ఇమీడియట్లీ గతంలో ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కల్టివేటర్కి సంబంధించినటువంటి ఐటమ్స్ ఇవ్వడం జరిగింది, స్పేర్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా షార్టేజ్ ఉన్నాయి. వాటి మీద కూడా ఒకసారి సవివరంగా సార్ తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.